హే గైస్, ఎలా ఉన్నారు? నిన్న నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో పాకిస్తాన్ చేసే పనులకి వాళ్ళని లపాకిస్తాన్ అని పిలవటంలో అసలు తప్పే లేదని చెప్పా. మళ్ళీ మళ్ళీ దాన్ని నిజం చేస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే Pakistan is doing Pakistani things. ఈసారి ఏకంగా డొనాల్డ్ ట్రంప్ని ఎర్రిపప్పం చేశారు. ఏదో ట్రంప్ తాత క్రెడిట్ కొట్టేద్దాం అని ప్లాన్ చేస్తే చివరికి కామెడీ పీస్ని చేసింది పాకిస్తాన్. అమెరికా గురించి హెన్రీ కిస్సింగర్ అనే పొలిటికల్ సైంటిస్ట్ ఒక మాట చెప్పాడు. To be an enemy of America can be dangerous, but to be a friend is fatal. అంటే అమెరికాతో శత్రుత్వం ప్రమాదకరం, కానీ అమెరికాతో స్నేహం ప్రాణాంతకం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం. వార్ అప్డేట్స్ నిమిషానికి ఒకటి మారిపోతున్నాయి అనమాట. మధ్యలో ఈ ఫేక్ న్యూస్ది పెద్ద తలనొప్పిగా మారిపోయింది. శవాల మీద చిల్లర ఏరుకున్నట్లు కొంతమంది ఇలాంటి టైంలో కూడా ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తున్నారు. అసలు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకుని స్క్రిప్ట్ రాయటం అనేది చాలా కష్టంగా మారిందనమాట. ఫేమస్ న్యూస్ ఛానల్స్ కానీ పెద్ద పెద్ద మీడియాస్ కూడా ఫేక్ న్యూస్ని ఏ గిల్ట్ లేకుండా స్ప్రెడ్ చేస్తున్నాయి.
Explosions and reports coming in of severe escalation which has happened.
पहले कहेंगे update दो, अपडेट दो, फिर fake news चलवा के फिर कहेंगे फेक क्यों दिया इसकी बहन का।
All right.
In fact ఈ ఫేక్ న్యూస్ గురించి నేను ఒక వీడియో కూడా ప్లాన్ చేశాను, అది త్వరలోనే వస్తుంది. నేనైతే 99% ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేశాను. ఒకవేళ ఎక్కడైనా తప్పు చెప్పినట్లు మీకు అనిపిస్తే కింద కామెంట్స్లో నన్ను కరెక్ట్ చేయొచ్చు. మీ అందరికీ తెలుసు ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం ఉంది. అండ్ May 10th సాయంత్రం 5 గంటలకి సీజ్ ఫైర్ అనౌన్స్ చేశారు. అసలు సీజ్ ఫైర్ అంటే ఏంటి? సీజ్ ఫైర్ అంటే ట్రూస్ లేదా స్టాపేజ్ ఆఫ్ వార్ అని అర్థం. రెండు దేశాలు లేదా రెండు సైడ్స్ మధ్యలో ఒక మీడియేటర్ కల్పించుకొని రెండు సైడ్స్కి సర్ది చెప్పి వారిని ఆపేలా చేస్తే దాన్ని సీజ్ ఫైర్ అంటారనమాట. సీజ్ ఫైర్ అనేది కాంప్రమైజ్ కాదు, రెండు వైపులా నష్టం జరుగుతుంది. ముందు ఆ వైలెన్స్ని ఆపి మాటలతో ఇష్యూని డీల్ చేసుకోవడానికి సీజ్ ఫైర్ని అమలు చేస్తారు. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్యలో కూడా అదే జరిగిందనమాట. పహల్గామ్తో పాకిస్తాన్ ఇండియాని కదిలించింది. జవాబుగా ఇండియా ఆపరేషన్ సింధూర్ని అమలు చేసి POKలో 5, పాకిస్తాన్లో 4, మొత్తం 9 ప్లేసెస్ని అటాక్ చేసి దాదాపు 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని అంతం చేసింది. ఆపరేషన్ సింధూర్ సూపర్ సక్సెస్ అయ్యాక ఇంక ఇష్యూని ఇంతటితో ఆపేద్దామని ఇండియా పాకిస్తాన్కి స్మూత్ వార్నింగ్ కూడా ఇచ్చింది. కానీ పాకిస్తాన్ వెనక్కి తగ్గకుండా LOCలో కాల్పులు జరిపి ఇండియా మీద డ్రోన్స్ ఇంకా మిసైల్ అటాక్స్కి దిగింది. ఇండియా పాకిస్తాన్ ఫైర్ చేసిన డ్రోన్స్ మిసైల్స్ అన్నింటినీ న్యూట్రలైజ్ చేసి వెంటనే లాహోర్లో ఉన్న పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని నాశనం చేసింది. ఇలా పాకిస్తాన్ ఏదో ఒకటి చేయటం, ఇండియా కౌంటర్ చేయటంతో ఇంకా రేపో మాపో ఆల్ అవుట్ వార్ వస్తుంది అని అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ ఎవరికి వాళ్ళు కొట్టుకొని చేస్తుంటే ఇంక మేమెందుకు ఉంది అంటూ అమెరికా మధ్యలోకి వచ్చి రాజీ చేయటం మొదలుపెట్టిందంట. ఆల్మోస్ట్ 1 డే పాటు అమెరికా మీడియేషన్లో చర్చలు జరిగాయి. సెక్రటరీ మార్కో రూబియో పెట్టిన ఈ ట్వీట్ను ఒకసారి చూడండి. గత 48 గంటలుగా ఇండియా పాకిస్తాన్ అఫీషియల్స్కి అండ్ అమెరికన్ అఫీషియల్స్కి మధ్యలో చర్చలు జరిగాయంట. ఫైనల్గా May 10th 5 PMకి ఇండియా పాకిస్తాన్ సీజ్ ఫైర్కి ఒప్పుకున్నాయి. అసలు సీజ్ ఫైర్ ఎవరు అడిగారు?
పాకిస్తాన్ అడిగింది, ఇండియా కాదు. పాక్ అఫీషియల్స్, మిలిటరీ అఫీషియల్స్ ఇండియాని అప్రోచ్ అయ్యి ఇండియాకి కాల్ చేసి సీజ్ ఫైర్ గురించి డిస్కషన్ తీసుకుని వచ్చారు.
Director General of Military Operations of Pakistan called the Director General of Military Operations of India at 15:35 hours earlier this afternoon. It was agreed between them that both sides would stop all firing and military action on land and in the air and sea with effect from 1700 hours Indian Standard Time today.
అందరికంటే ఎక్కువగా డొనాల్డ్ ట్రంప్ ఈ సీజ్ ఫైర్ విషయంలో బాగా ఆనందపడిపోయి రెండు దేశాలని అప్రిషియేట్ చేశాడు. ఇంకా రెండు దేశాల మధ్యలో ఫర్దర్ టాక్స్ మే 12న జరుగుతాయి అని డిక్లేర్ కూడా చేశారు. ఈ రోజుల్లో యుద్ధం అంటే జస్ట్ సోల్జర్స్ అండ్ వెపన్సే కాదు, లాట్ ఆఫ్ టెక్నాలజీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. మిలిటరీ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ దాంట్లో డేటా సైన్స్ టెక్నాలజీని యూజ్ చేస్తారు. ఇది ప్రజెంట్ బూమింగ్ టెక్నాలజీ అండ్ మంచి డిమాండ్ ఉన్న జాబ్ స్కిల్ కూడా. ఇన్ కేస్ మీరు కూడా మీ కెరియర్ని డేటా సైన్స్లో బిల్డ్ చేద్దాం అనుకుంటే మీకు ఓడిన్ స్కూల్ వారి డేటా సైన్స్ ఎలైట్ కోర్స్ని మీకు సజెస్ట్ చేస్తాను. ఇది India's only data science program backed by 5 leading companies. ఇది premium batch with limited seats అనమాట. బెస్ట్ పార్ట్ ఏంటంటే మీరు 10+ రిక్రూట్మెంట్ డ్రైవ్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో మీకు ప్లేస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంత హ్యాండ్స్ ఆన్ బేస్డ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. కంప్లీట్ కెరియర్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఈ ఫీల్డ్లో డీప్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మీకు ఈ కోర్సు నేర్పిస్తారనమాట. ఆల్రెడీ దీన్ని క్రాక్ చేసిన వాళ్ళ ద్వారా మీకు మెంటర్షిప్ కూడా ఉంటుంది. డెడికేటెడ్ జాబ్ అప్లికేషన్ పోర్టల్ కూడా ఉంటుందన్నమాట. అండ్ దాంతోపాటు మాక్ ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మాడ్యూల్స్తో పాటు ఈ బోనస్ మాడ్యూల్స్ కూడా మీరు ఈ కోర్సులో నేర్చుకోవచ్చు. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న టూల్స్ అన్ని కూడా ఈ కోర్సులో నేర్పిస్తారు. Data science elite course complete చేశాక మీకు ఓడిన్ స్కూల్ తరపు నుంచి సర్టిఫికేట్ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసి మే 31న స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఫామ్ని ఫిల్ చేసేయండి, వాళ్ళు మీకు కాల్ చేస్తారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో పిన్ చేసిన కామెంట్స్లో ఇచ్చాను, ఖచ్చితంగా చెక్ చేయండి. ఇండియా పాకిస్తాన్ని అటాక్ చేస్తుంది, పాకీలు టెర్రరిజంని పెంచి పోషిస్తున్నారు అనే కదా. వాళ్ళతో సీజ్ ఫైర్లు, వైల్డ్ ఫైర్లు అవసరం అని చెప్పండి. అసలు ఇలాంటి టైంలో ఈ పొలిటికల్ టాక్స్ అనేవి వేస్ట్ అనమాట అని నా ఒపీనియన్. అసలు ఒక మాట చెప్పండి, ఈ టైంలో సీజ్ ఫైర్ ఎవరికి అవసరం? సింపుల్ ఆన్సర్, పాకిస్తాన్కి అవసరం. ఇన్ఫ్యాక్ట్ మే 10th morning 10:30కి ఇండియా ఇచ్చిన ప్రెస్ బ్రీఫింగ్లో ఒక మాట క్లియర్గా చెప్పారు, we won't escalate if you won't. అంటే పాకీలు సైలెంట్గా ఉంటే మేము కూడా సైలెంట్గా ఉంటామని. ఇండియా అటాక్లు, ఇండియా డిఫెన్స్లు, ఇండియా స్ట్రోకులు చూసి పాకిస్తాన్కి అర్థమైంది వీళ్ళతో పెట్టుకుంటే కష్టమని. అందుకే నిన్న 3:30 సాయంత్రం మధ్యాహ్నం అనుకోండి, కాల్ చేసి సీజ్ ఫైర్ చేద్దామని అడిగారంట. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇండియా పాకిస్తాన్ మధ్యలో టెన్షన్ స్టార్ట్ అయినప్పుడు America it's none of our business అనింది. ట్రంప్ తాత వాళ్ళకి ఎప్పుడు గొడవలు ఉంటూనే ఉంటాయి, వాళ్ళు ఏం చేసుకుంటే నాకేంటి, నాకు సంబంధం లేదు అని అన్నాడు. అలాగే ఉండొచ్చు కదా, కానీ ఉండలా. ఒకసారి ట్రంప్ వేసిన ట్వీట్ చూడండి. After long night of talks mediated by United States. ఇక్కడ మీడియేటెడ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అంటే ఈ సీజ్ ఫైర్ క్రెడిట్ మాది అని క్లియర్గా చెప్పాడు. అంటే స్టార్టింగ్లో నన్ ఆఫ్ our business అని, ఇప్పుడేమో ఓవర్ నైట్ నెగోసియేషన్స్ చేసి రెండు దేశాలని సీజ్ ఫైర్కి ఒప్పించాము అని చెప్పి ట్రంప్ క్రెడిట్ మొత్తం కొట్టేశాడు. ట్రంప్ మెన్షన్ చేసిన ఆ ఓవర్ నైట్లో పాకిస్తాన్ నాన్ స్టాప్గా ల్యాండ్ అండ్ ఏరియల్ అటాక్స్ని ఇండియా పైన చేసింది. సరే, నిజంగా మీడియేషన్ చేసి రెండు దేశాల మధ్యలో సీజ్ ఫైర్ అగ్రిమెంట్కి ఒప్పించాడు ట్రంప్. కానీ ఇప్పుడేమైంది? అగ్రిమెంట్ చేసుకున్న కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ సీజ్ ఫైర్ని వైలేట్ చేసింది. అంటే ఇప్పుడు మధ్యలో ఎర్రిపప్పు అయింది ఎవరంటే ట్రంప్ తాత. సీజ్ ఫైర్ విషయానికి వస్తే May 10, 2025 evening 5కి సీజ్ ఫైర్ అగ్రిమెంట్ చేసుకుంటే కనీసం డేట్ కూడా మారలేదు. పాకిస్తాన్ ఈ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ని ఉల్లంఘించింది. 8:30కి are 9 PMకి ముందుగా శ్రీనగర్లో కొన్ని డ్రోన్స్ కనిపించాయి. ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వాళ్ళు వాటిని న్యూట్రలైజ్ చేశారు. సీజ్ ఫైర్ డిక్లేర్ చేయడంతో ఊపిరి పీల్చుకున్న జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలు శ్రీనగర్లో వినిపించిన బ్లాస్ట్లు, సౌండ్లతో ఒక్కసారిగా అలర్ట్ అయిపోయారు. In fact Jammu and Kashmir CM Omar Abdullah శ్రీనగర్లో జరిగిన ఎక్స్ప్లోజన్స్ గురించి ఈ ట్వీట్ కూడా వేశారనమాట. What the hell just happen to the ceasefire, explosions heard across Srinagar అని. దీని తర్వాత ఇంకొంతసేపటికి ఇంకో వీడియో కూడా పోస్ట్ చేశారు.
2, 3.
శ్రీనగర్లోని బట్వారా ఏరియాలోకి దగ్గరలో ఉన్న ఇండియన్ ఆర్మీ ఇన్స్టలేషన్ వైపు వెళ్తున్న డ్రోన్స్ని సెక్యూరిటీ ఏజెన్సీస్ షూట్ చేసి బ్లాస్ట్ చేశాయి. సో అలా పెద్ద బ్లాస్ట్ సౌండ్స్ వినిపించాయి. శ్రీనగర్లోనే కాదు, పిరుపంజల్ అనే రీజన్లో కూడా డ్రోన్స్ కనిపించాయి. అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్లోని అఖ్నూర్ సెక్టార్లో ఫైరింగ్ కూడా జరిగింది. గుజరాత్లోని కచ్లో, కాత్రా, బార్మర్ ఏరియాస్లో కూడా డ్రోన్స్ అటాక్ చేశాయి అనమాట. జస్ట్ అటాక్సే కాదు, ఫైరింగ్స్ అండ్ షెల్లింగ్స్ను కూడా పాకిస్తాన్ చేపట్టింది. ఈ డ్రోన్ అటాక్స్, ఫైరింగ్సే కాదు, పాకిస్తాన్ వాళ్ళు ఏకంగా బార్డర్ క్రాస్ చేసి లోపలికి రావడానికి కూడా ట్రై చేశారు. ఇండియా టుడే రిపోర్ట్స్ ప్రకారం జమ్మూలోని నాగ్రోటా అనే ఆర్మీ స్టేషన్ పెరిమీటర్ దగ్గర సస్పీషియస్ మూమెంట్ కనిపించడంతో అక్కడ సెక్యూరిటీ పోస్ట్లో డ్యూటీ చేస్తున్న సెంట్రీ ఇంట్రూడర్ మీద ఫైరింగ్ జరిపాడంట. సెంట్రీకి మైనర్ ఇంజురీస్ అయ్యాయి. అలా బార్డర్ దాటి వచ్చిన వాళ్ళ కోసం మ్యాన్ హంట్ అయితే జరుగుతుంది. అండ్ నాగ్రోటాలో టెర్రరిస్టులు ఆర్మీ డ్రెస్లో వచ్చి ఇద్దరు జవాన్లని తలనరికి చంపేశారు అని న్యూస్ బాగా వైరల్ అయింది. బట్ అది కంప్లీట్లీ ఫేక్ అనమాట.
అంతేకాదు, ఈ క్రాస్ బార్డర్ ఫైరింగ్లో బిఎస్ఎఫ్ జవాన్ ఎండి ఇమ్తియాజ్ చనిపోయారు. జమ్మూ అండ్ కాశ్మీర్ డిస్ట్రిక్ట్లో ఆర్ఎస్పురా సెక్టార్లో ఉన్న ఇంటర్నేషనల్ బార్డర్ దగ్గర ఫైరింగ్ జరుగుతున్న టైంలో ఇంతియాజ్ తన పోస్ట్ని లీడ్ చేస్తూ కాల్పుల్లో గాయపడ్డాడు. ఆ తర్వాత తీవ్ర గాయాలవటంతో చనిపోయాడు అనమాట. ఈ సీజ్ ఫైర్ని బ్రేక్ చేసి పాకిస్తాన్ చేసిన మోసంతో ఇండియా హై అలర్ట్ అయిపోయింది. హోషియార్పూర్, ఫిరోజ్పూర్, ఫాజిల్కా, పఠాన్కోట్, పాటిలా, మోగా, ముక్త్సర్తో పాటు పంజాబ్, హర్యానాలో బ్లాక్అవుట్ మెజర్స్ని అమలు చేశారు. బ్లాక్అవుట్ మెజర్స్ అంటే లైట్స్ అన్నింటిని ఆపేస్తారనమాట. ఇలా చేయటం వల్ల ఎనిమీ డ్రోన్స్ అటాక్ చేయడానికి టార్గెట్స్ కనిపించవు. పాకిస్తాన్ సీజ్ ఫైర్ని వైలేట్ చేసిన వెంటనే ఎంఈఏ ప్రెస్ బ్రీఫింగ్ ఇచ్చింది. ప్రెస్ బ్రీఫింగ్లో మాట్లాడిన ఫారెన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీ గారు పాకిస్తాన్ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ని వైలేట్ చేసింది అని కన్ఫర్మ్ చేశారు. సిచ్యువేషన్ని ఇండియన్ ఆర్మీ క్లోజ్గా మానిటర్ చేస్తుందని, స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోమని ఆర్మీకి ఆర్డర్స్ ఇచ్చామని కూడా ఆయన బ్రీఫింగ్లో వివరించారు. ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అయితే మేము ఫుల్ అలర్ట్గా ఉన్నాం, ఎలాంటి ఆపరేషన్ చేయడానికైనా మేము రెడీగా ఉన్నాం అని గట్టిగా రెస్పాన్స్ ఇచ్చింది.
We remain fully prepared and ever vigilant and committed to defending the sovereignty and integrity of the motherland. Every misadventure by Pakistan has been met with strength, and every future escalation will invite a decisive response. We remain fully operationally ready to launch whatever operations may be required in defense of the nation.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ని నేను స్ట్రెస్ చేయాలి. పాకిస్తాన్ సీజ్ ఫైర్ని వైలేట్ చేయటం వల్ల ఇండియాకి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఎందుకంటే ఎనఫ్ is enough. ఇప్పటిదాకా వాళ్ళు చేసిన దానికి మనం రియాక్ట్ అయ్యాం. వాళ్ళు అడుక్కుంటేనే ఈ సీజ్ ఫైర్కి ఒప్పుకున్నాం. అది కూడా మనకి నచ్చిన కండిషన్స్ పెట్టి. డిప్లొమాటిక్ రిలేషన్స్ ఏవి కూడా నార్మల్ అవ్వవు అని తెగేసి చెప్పేశాం. మన టర్మ్స్కి ఒప్పుకుంటున్నట్లు నటించి సీజ్ ఫైర్ని వైలేట్ చేసింది పాకిస్తాన్. ఇలా చేసి ఇప్పుడు ఇండియాకి మంచి దారి చూపించింది పాకిస్తాన్. ఇప్పటిదాకా వారు వద్దు, పీస్ ముద్దు అని అతి చేసిన వాళ్ళందరికీ పాకిస్తాన్ అంటే ఏంటో క్లియర్గా అర్థమై ఉంటుంది. అండ్ ఇండియా ఏం చేస్తే బాగుంటుందో కూడా వాళ్ళకి అర్థమై ఉంటుంది. ప్లస్ సీజ్ ఫైర్కి ఒప్పుకునే ముందు ఇండియా పాకిస్తాన్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఇండియా గడ్డం మీద ఎటువంటి టెర్రర్ యాక్టివిటీ జరిపినా దాన్ని యాక్ట్ ఆఫ్ వార్గా పరిగణించి దానికి తగిన రెస్పాన్స్ని ఇస్తామని గట్టిగా చెప్పింది. సీజ్ ఫైర్ని ఉల్లంఘించి పాకిస్తాన్ యాక్ట్ ఆఫ్ వార్నే కాదు, యాక్ట్ ఆఫ్ షేమ్లెస్నెస్ని కూడా బయటపెట్టింది. ఇప్పుడు పాకిస్తాన్ ఒక పిచ్చి పట్టిన కుక్క. Every rabies dog must be put down and India will put it down. ఇక్కడ మధ్యలో ఎర్రి పుష్పం అయింది ఎవరు అంటే అమెరికా అండ్ ట్రంప్. ముందు మాకేం సంబంధం లేదు అన్నాడు. ఆ తర్వాత పాకిస్తాన్కి ఐఎంఎఫ్తో లోన్ ఇప్పించాడు. తర్వాత సీజ్ ఫైర్ అగ్రిమెంట్కి క్రెడిట్ కొట్టేశాడు. ఐఎంఎఫ్ లోన్ వెనక పెద్ద స్టోరీ ఉందనుకోండి, దాని గురించి నేను ఇంకో వీడియో చేస్తాను. అయినా యుద్ధం జరుగుతున్న టైంలో లోన్ ఇవ్వటం అవసరమా అధ్యక్ష? దాని వెనక పెద్ద స్టోరీ ఉంది, మనం తర్వాత సపరేట్ వీడియో చేస్తాను. కానీ పాకిస్తాన్ మాత్రం ట్రంప్ని భలే మోసం చేసింది. బట్ ట్రంప్ని అమెరికాని మోసం చేసినంత ఈజీ కాదు ఇండియాని మోసం చేయటం, సీజ్ ఫైర్ని అడ్డం పెట్టుకుని 4 డ్రోన్లు పంపి ఏదో చేసేసాం అనుకుంటున్నారు. ముందుంది మొసళ్ళ పండగ. కామెడీ ఏంటంటే ఇండియానే సీజ్ ఫైర్ని వైలేట్ చేసిందని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తుంది పాకిస్తాన్, సారీ లపాకిస్తాన్. అయితే పాక్ పిఎం ఈ సీజ్ ఫైర్ మీద 6 minutes boring video పెట్టాడు అనమాట. అదంతా చెప్పి మీకు బోర్ కొట్టించను, బట్ దాని సారాంశం ఏంటో తెలుసా? We have won, this is victory. అంటే పాకిస్తాన్ ఇండియా మీద గెలిచిందంట. అసలు వీడిని ఏ చెప్పుతో కొట్టాలి చెప్పండి? నేనైతే పారగాన్ ప్రిఫర్ చేస్తా, ఎందుకంటే దానికి ధర తక్కువ, మన్నికి ఎక్కువ. మరి మీరు కింద కామెంట్ చేయండి. సీజ్ ఫైర్ అంటే యుద్ధం కొంచెం సేపు ఆపారు అని, అంతేగాని గెలిచినట్లు కాదు. పిఎంఏ దరిద్రం అనుకుంటే ఆ పాకీలో ప్రజలు ఇంకా దరిద్రం అనమాట. ఏదో యుద్ధం గెలిచినట్లు రోడ్ల మీద ర్యాలీస్ చేస్తున్నారంట. యథా రాజా తదా ప్రజ అంటారు కదా, అలా అనమాట. అండ్ చైనా అయితే పాకిస్తాన్కి ఫుల్ సపోర్ట్గా వచ్చింది, అందులో వింతేం లేదనుకోండి. అయినా మనం అమెరికాకి సరెండర్ అవ్వకూడదు. మన ఓన్ డెసిషన్స్ మనం తీసుకుంటే మంచిదని నా ఒపీనియన్. పాకిస్తాన్ని నమ్మటం అనేది అంత మంచి ఐడియా కాదు. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇండియన్ ఐరన్ లేడీ ఇందిరాగాంధీ గారు ఎలా రెస్పాండ్ అయ్యారో చూడండి.
I believe that it is not the task of any one country to say to another what they should do, even if it is a question of helping. It is my duty to put the situation in my country and its neighborhood, to give my assessment of the situation to the leaders of the countries I visit. It is for them then, with their own assessment and what they hear from me, to make up their minds what they think about it and what they should do about it.
1971లో పాకిస్తాన్కి వచ్చబోయించారు. దెబ్బకి పాకిస్తాన్ సరెండర్ అయిపోయింది. పాకిస్తాన్ నుండి విడిపోయి బంగ్లాదేశ్ ఏర్పడింది. అఫ్ కోర్స్ అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. కానీ ఆ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ ఉంటే పాకీగాళ్ళు లైన్లోకి వస్తారు. అమ్మ బాబు అంటే వాళ్ళు వినే పొజిషన్లో లేరు. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇలాంటి టైంలో మనం గవర్నమెంట్ని కానీ, మన సోల్జర్స్ని కానీ, మన ఆర్మీని కానీ వాళ్ళని క్రిటిసైజ్ చేయకూడదు. మన ఫుల్ సపోర్ట్ వాళ్ళకు ఉండాలి. ఎందుకంటే ఇలాంటి టైంలోనే మన సపోర్ట్ చూపించాలి. అది పార్టీ ఏదైనా, అది మీకు నచ్చినా నచ్చకపోయినా మనం కంపల్సరీగా ఇండియన్ గవర్నమెంట్కి మనం ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళని బ్యాక్ చేయాలి. మన సోల్జర్స్కి, మన జవాన్లందరికీ మన ఫుల్ సపోర్ట్ ఇవ్వాలని. అంతేగాని ఇలాంటి టైంలో వాళ్ళని తిట్టడం అనేది మంచి విషయం కాదు. ఇది ఇండియాకి సంబంధించింది, ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఇండియాకి సంబంధించింది కాబట్టి మనం ఇండియాకి సపోర్ట్ చేయాలి. అంటే ఇంతకుముందు వీడియోస్లో కూడా కొంతమంది కామెంట్ చేశారనమాట, ఏంది బ్రో నువ్వు కొత్తగా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నావు అది ఇదని. యాక్చువల్లీ నేను ఇక్కడ బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాను, ఇండియాకి సపోర్ట్ చేస్తున్నాను అంతే. మనది ఏ పార్టీ అయినా, ఏ కులం అయినా, ఏ మతం అయినా, ఏదైనా కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం అందరం ఇండియన్స్ కాబట్టి అందరం ఒక్కటైపోయి ఖచ్చితంగా గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలి. మన ఆర్మీకి, మన నేవీకి, ఎయిర్ ఫోర్స్కి అందరికీ మన సపోర్ట్ని చూపించాలన్నమాట.
సో ఇలాంటి టైంలో మేబీ మీకు కొన్ని డిఫరెన్సెస్ ఉన్నా కానీ ఇలాంటి టైంలో మాత్రం మన ఫుల్ సపోర్ట్ ఇప్పుడు ఉండాలి. అండ్ సీజ్ ఫైర్లు కాదు, పాకిస్తాన్ సరెండర్ అయ్యేలా చేయాలి. ఇండియా మీద పాకిస్తాన్ టెర్రరిజంని వాడినన్ని రోజులు సీజ్ ఫైర్లు ఉన్నా లేకపోయినా పెద్ద తేడా ఉండదు. ఆపరేషన్ సింధూర్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చేయాల్సింది ఇంకా చాలా ఉంది. బట్ ఇండియా ఇప్పుడు సేఫ్గా ఉందంటే దానికి రీజన్ మన army, navy and air force. వాళ్ళే మనం సేఫ్గా ఉండేలా చేశారు. వాళ్ళకి ఎంత thanks చెప్పినా తక్కువే. బట్ కింద కామెంట్స్లో జై హింద్ అని కామెంట్ చేయండి. అండ్ పాకిస్తాన్ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీకు అనిపిస్తుందో మీ ఒపీనియన్ని కింద కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఇంకో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. మీరు ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాకపోతే please do subscribe and see you next video. Bye bye.